ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కీలక ఎంపీపై దాడి, గన్మెన్ కాల్పులు, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే ఎంపీ మిథున్ రెడ్డితో పాటు ఆయన కారు పైన టీడీపీ శ్రేణులు రాళ్లు రువ్వారు. దీంతో మిథున్ రెడ్డి గన్మెన్ గాల్లోకి కాల్పులు జరిపారు. టీడీపీ శ్రేణులు ఆందోళన నేపథ్యంలో ఆత్మరక్షణలో భాగంగా మూడు రౌండ్లు గాల్లో కాల్చారు. ఈ ఘటన మిథున్ రెడ్డితో పాటు వైసీపీ కార్యకర్తలు కారు ధ్వంసమయ్యాయి. ఇక పుంగనూరులో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటనను టీడీపీ శ్రేణులు కార్యకర్తలు అడ్డుకున్నారు. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో వైసీపీ కార్యకర్తలతో మిథున్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేశారు. చేయడం పైన టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పుంగనూరు నుంచి వెళ్లిపోవాలని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో రెండు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే టీడీపీ శ్రేణులు రెడ్డప్ప ఇంటిపైన రాళ్లు రువ్వారు. ఎంపీ మిథున్ రెడ్డి పాటు ఆయన కార్యకర్తలపైన దాడి చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అధికారులను చెరగొట్టే ప్రయత్నం అయితే ఆ అధికారులు వచ్చి ఆందోళన చేస్తున్న వారిని చెరగొట్టే ప్రయత్నం చేశారు. మిథున్ రెడ్డి పర్యటన అనుమతి లేదని అంటున్నారు. మరోవైపు మిథున్ రెడ్డి పుంగనూరు నుంచి వెళ్ళిపోవాల్సిందని టీడీపీ నేతలు కార్యకర్తలు నిరసన చేస్తున్నారు. ఈ క్రమంలో పుంగనూరులో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక పోలీసులు భారీగా మోహరించారు. పరిస్థితిని.